గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది సవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాంత్రి త్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం త్వాం గౌరీం త్రిపురాంబరాత్మకలాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గా నమః ఓం శ్రీ దేవత యై నమః శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మారబోతున్నాడు ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి రాశిలోకి సభ్య దశలోకి రాబోతున్నాడు ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాసుల్లో వస్తాయన్నమాట అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు మూడు సార్లు జరుగుతుందనమాట ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే శనీశ్వరుడు ఏముందండి ఎల్నేటి శని ఏం చేస్తాడండి ఏం చేయడు అర్ధాష్టమ శని అష్టమ శని ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది లేకపోతే ఒక పావు కిలో కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లను ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట అవన్నీ అలా జరగదమ్మా మీకు ఈ శని అర్ధాష్టమ శని అష్టమ శని ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు ఖచ్చితంగా పీడిస్తాడు మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలో దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దాని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు నువ్వులు నన్ను అభిషేకం పూజ చేసేసి ఒక పూజారికి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా అంతకుముందు ముసలాలని వంశంలో వాళ్ళని చూడకపోయినా గురువుల్ని నిందించిన తర్వాత పేదవారికి వికలాంగులకి అనాథలకి సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి ఇతరులను నిందించినా ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే అందరూ డౌటే లేదు మేము ఏ తప్పు చేయలేదండి ఏ తప్పు చే నువ్వు చేసే పాలిటిక్సే తప్పు అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు లవర్ అని చెప్పేసి తక్క చిన్నగా చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లి తల్లికి తిండి పెట్టవా నువ్వు తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు కానీ తండ్రికి తండ్రి చెప్పేది వినో తండ్రిని చూడవా నువ్వు తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా అంత మనగాడమైపోయావా ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడు అన్నమాట అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి ఇంట్లో పిల్లం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకి ఇచ్చేస్తారు ఇవన్నీ తప్పులు కాదు అలాగే గురువు పంగనామాలు పెట్టేస్తారు గురువులకి తప్పు కదా చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా ఏం లేవు అండ్ శనిశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు వాళ్ళు చెప్పేది అనుకోకుండా నీకు నీకే నా తెలుగుతేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం అలా ఈ శనిశ్వరుడు ఏం చేస్తాడు ఇవన్నీ దోషాలు అందువల్ల దొంగ ఇప్పుడు దొంగ పీఠాలు దొంగ ఆశ్రమాలు దొంగ ప్రవచనకారులు అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలన్నమాట కాబట్టి ఇవన్నీ వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళే అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు ఎందుకలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ అష్టమ ద్వాదశ రాసుల్లోకి మనకి శని వస్తాడు ఇలాంటి దొంగ గురువులు దొంగ వాళ్ళు వీళ్ళతోనే బాగుంటుంది సాచర్యం మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా నిజాయితీ క్రమశిక్షణ డిసిప్లిన్ ఉండాలా ట్రాన్స్పరెన్సీ ఉండాలా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది ఎప్పుడు చనిపోతారు మీరు ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి ఎప్పుడు వ్యాధులు వస్తాయి ఎప్పుడు రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి ఇలా ప్రతీది కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి మామూలు మీకు పదవులు ఏమొస్తాయి ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇలా అన్ని వివరాలు అన్నీ ఉండాలి ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కా చూసి చెప్పేది ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా యాభై వేలు ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే ఐఎమ్ ద వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ ఐ యూస్ ద నాసా లైవ్ రిపోర్ట్స్ ఓకే నాసా లైవ్ రిపోర్ట్స్ చూసి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మెడ్రాస్ ని స్టూడెంట్ నేను అదే సో మీద పండితుడిని అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరు అందరూ కూడా చెప్పచ్చు ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగబొట్టిచ్చేస్తాను నో పోలీస్ పోలీస్ తర్వాత కేసులు పెట్టడం లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను మళ్ళీ అందులో డౌట్ లేదనమాట కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ ఐదు క్షణాల్లో మేము ట్రేస్అవుట్ చేస్తాం ఎక్కడున్నావు నువ్వు గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోబెట్టాను కాబట్టి ఇది పబ్లిక్ గా నేను ఇస్తున్న వార్నింగ్ బికాస్ ఆర్ ఆల్ స్టూపిడ్ గా బిహేవ్ చేస్తున్నారు చాలా మంది పంతులు తేరగా దొరికారని ఇవన్నీ ఏం ఉండవు ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి వి నో వి హ్యావ్ ఆల్ అవర్ ఐ అవర్ ఓన్ ఐఏఎస్ ఆఫీసర్స్ అండ్ అవర్ ఓన్ ఆనరబుల్ జడ్జెస్ రైట్ పబ్లిక్ గా చెప్తున్నాను నేను సో బీ కేర్ఫుల్ అండ్ పన్నెండు రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాష్ట్రుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి శని మేషంలో ఫిబ్రవరి పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రావడం జరుగుతుంది దీని ద్వారా సప్తమ శని మనకి భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఫైటింగ్లు మిస్అండర్స్టాండింగ్స్ వ్యాపార భాగస్వాముల మధ్య ఫైటింగ్స్ ఇలాంటివన్నీ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి మీరు అందరికీ కూడా వడ్డీ వ్యాపారాలు వడ్డీలు ఇచ్చారు వడ్డీలకి అప్పులు ఇస్తే ఆ అప్పులు తెరచకుండా వాళ్ళు నగరాలు ఆడుతూ ఉన్నారు అండ్ చేతనైతే పోలీస్ కేసు పెట్టుకో అని అంటారు మీరు కూడా మీ యొక్క పద్ధతుల్లో పోలీసుకు భయపడాల్సిన పని లేదు మీరు అండ్ కోర్టులకు భయపడాల్సిన పని లేదు మీకు మీ యొక్క ఓన్ పద్ధతిలో అలా ఎదిరించినటువంటి విధాలకి మీ ఓన్ పద్ధతుల్లో మీరు చేసుకోవాలనేటటువంటి ఆలోచన మీకు కలుగుతూ ఉంటుంది అలాగే మీకు మనసుకు నచ్చినట్టుగా చేసుకుంటేనే సప్తమ శని ఊరుకుంటాడు కాబట్టి మీరు ఈ విషయంలో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు ఇక ఆదాయాలు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఇక ఈ యొక్క తులరాశి వారికి అందరికీ కూడా లాభములో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన పీఠాలు దొంగ ఆశ్రమాలు దొంగ గురువులకి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా మంచిగా నీతి బోధించేటటువంటి వాడి మాటలను ప్రజలు వినరు కాబట్టి దొంగ మాటలు వింటారు కాబట్టి చక్కగా ఉంటాయి అటువంటి వాళ్ళు బిజినెస్లు అండ్ వాళ్ళని నమ్ముకున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళంతా కోర్టుల చుట్టూ తిరగడమే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ ఆస్తి మీ నాన్న వేరే వాళ్ళకి రాసి ఇచ్చేసేయడం సెకండ్ సెటప్ పెట్టుకుని దానికి ఇరవై సంవత్సరాల నుంచి మీరు తిరుగుతున్నారు మీ చేతికి రాదు కొంతమందికి ఇలా రకరకాలు బాధలు కాబట్టి మీ పొలాన్ని మీరు వెళ్ళి కోర్టులో ఇది నాది అని మీరు నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి అవతల ఆత్రాలు కూలి పడేస్తే వచ్చినటువంటి లాయరు మీరు ఆ పొలానికి పన్నెండు కోట్ల పొలానికి మీ తాతల తరాల నుంచి వచ్చినటువంటి అధిపతులు మీరు మిమ్మల్ని వాడు వచ్చి డిఫెన్స్ లాయర్ యాగాదిగా చూస్తాడు చూడండి కర్మ ఎవరో గవర్నమెంట్ అపాయింట్ చేసినటువంటి జడ్జి వచ్చి మీకు తీర్పు ఇవ్వాలి ఈ పొలం ఏదైనా క్రాస్ ఎగ్జామినేషన్లన్నీ అన్ని ఫేస్ అవ్వాల్సిన అవసరం వచ్చింది ఇటువంటి దుస్థితిలో ఈ యొక్క తులారాశి వారు ఉన్నారు తప్పదు డెస్టినీ అలాగే విద్యార్థులను కనుక మనం తీసుకున్నట్లయితే ఆ విద్యార్థులు కూడా మనకి బ్రహ్మాండమైనటువంటి సంపాదన చదువు అనేటటువంటిది వస్తుంది అండ్ లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు దెబ్బ తినడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక స్త్రీ మూలకంగా ఈ యొక్క తులారాశి వారు దెబ్బతింటారు ఈ యొక్క పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మొండివాళ్ళు మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించాలని చూసుకుంటూ ఉంటారు కాబట్టి పరిహారాలు ఏంటంటే కొజగ్రహానికి మీరు శాంతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ కొజ మామూలు ఏదో జపాలు ఇవన్నిటి వల్ల ఏం కాదు కాబట్టి ఆ అమ్మవారు చిన్నమ అమ్మవారి యొక్క మంత్రోపదేశం తీసుకోవాలా మంత్రాన్ని మీరు ఉచ్చరించి ఆ మంత్రాన్ని మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారికి పాలు పళ్ళు ఇలాంటి వాటితోనే నైవేద్యం పెట్టాలి ఎవరో విధవ చెప్తున్నాడు అని చెప్పేసి మటను చికెను మందుబాటలు ఇలాంటివన్నీ కూడా పెట్టకూడదు ఇలా కనుక పెట్టినట్లయితే వాడు పరువు పోయింది వాడు డౌన్ఫాల్ అయ్యాడు వారిని ఫాలో అయినటువంటి ఫాలోవర్స్ కూడా డౌన్ఫాల్ అయ్యారు అందువలన ఇదంతా కూడా చరిత్ర ప్రజలంతా కూడా కళతో చూస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఓన్లీ దక్షిణాచారంలో జగద్గురు అనేటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతులు మాత్రమే చేసుకోవాలి శుభమస్తుంది